Telugu Desam party జిల్లా అధికార ప్రతినిధి మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరిపై నలుగురు దుండగులు ముసుగు వేసుకుని దాడి చేసిన ఘటనలో అక్కడికక్కడే మృతి చెందాడు. మంగమూరు డొంక జంక్షన్ వద్ద పద్మా టవర్స్ పక్కన గల తన ఆఫీసులో ముప్పవరపు వీరయ్య చౌదరి ఉండగా ముసుగు వేసుకుని నలుగురు దుండగులు అతి కిరాతకంగా కత్తులతో దాడి చేసినట్లు సమాచారం. దాడి సంఘటన తెలుసుకున్న తర్వాత క్షతగాత్రులను తొలుత వెంకటరమణ నర్సింగ్ హోముకు తరలించగా అక్కడి నుంచి ఒంగోలు రిమ్స్లోని క్యాజువాలిటీకి తరలించారు. పరీక్షించిన వైద్యులు మృతి చెందినట్లుగా నిర్ధారించారు. హత్య సంఘటన తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, రాష్ట్ర మంత్రివర్యులు డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, సంతనూతలపాడు శాసనసభ్యులు B N Vijay Kumar, monitoring board chairman Damacharla Satyanarayana, మాజీ ఎమ్మెల్యే ఈదర హరిబాబు, పీడీసీసీ బ్యాంక్ మాజీ చైర్మన్ ఈదర మోహన్ బాబు తదితరులు రిమ్స్ వద్దకు చేరుకొని మార్చురీలో ఉన్న మృతదేహాన్ని పరిశీలించారు. సంఘటన జరిగిన ప్రదేశంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. దాడి జరిగిన వెంటనే పోలీసులు అప్రమత్తమై నిందితులను పట్టుకునేందుకు టీములు వేసినట్లుగా తెలుస్తుంది. సంఘటనకు సంబంధించిన విషయాలు ఇంకా తెలియరావాల్సి ఉంది.